ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు అద్భుతమైన మాటను ఈ రాత్రి మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, శత్రువులను ప్రేమించండి, మేలు చేయుడి అన్న ఈ మాట చాలా అద్భుతమైన మాట. ఎందుకో తెలుసా? మనము అందరినీ ప్రేమించగలుగుతాము, మన శత్రువులు అనుకునే వారిని కూడా క్షమించగలుగుతాం. ఈ రాత్రి ప్రభు వాక్యము సెలవిస్తుంది, నీ శత్రువులకు కూడా మేలు ఉపకారము చేసేవారిగా మనముండాలి. ఇది కొద్దిగా మనకు కష్టముగా ఉంటుంది, కానీ కష్టమైన సరే ప్రియులారా, మనము ప్రేమించే వారిగానే ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ఆదరించాలి, క్షమించాలి. వారిని దేవుని చెంతకు నడిపించే బిడ్డగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఉండాలి అని దేవుడు కోరుకొనుచున్నాడు. నీ శత్రువులైనా నువ్వు క్షమించగలగాలి. నీ తోటి వారిని, బంధువులు ఎవరిని ఒకవేళ నిన్ను బాధ పెడుతున్నా సరే దేవుని ప్రేమతో వారిని నీవు క్షమించగలగాలి. అలా క్షమించినప్పుడే నీవు దేవుని యొక్క ఆజ్ఞను పాటించినట్లు అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ఒక గొప్ప మాట, నీ సహోదరుని యందు ఒకవేళ నీకేదైనా కోపము ఉన్నా, హృదయంలో బాధ పెట్టే కార్యము ఉన్నా సరే, అక్కడే నీ అర్పణ విడిచిపెట్టి వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే మనము మన సహోదరులతో, మన శత్రువులతో కూడా సమాధానము కలిగి, ప్రేమ కలిగి మనము ముందుకు వెళ్ళాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఒక సందర్భంలో ఒక మంచి మాటను మనము చూడగలము. సౌలు అనే రాజు భక్తుడైన దావీదుతో మాట్లాడుతున్నటువంటి మాట. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే సౌలు అనే రాజు దావీదుతో చెప్తున్న మాట, దావీదు ఒకని చేతికి శత్రువు దొరికిన ఎడల మరొక మేలు చేసి పంపించగలడా? అయితే ఈ దినము నీవు నాకు మేలు చేసి పంపించావు. నేను అనేక సార్లు నీకు అపకారము చేశాను, అనేక సార్లు నేను నిన్ను బాధ పెట్టాను. అయినా దావీదు, నీవు నాకు మేలు చేశావు, నీవు నాకు ఉపకారము చేశావు అని సౌలు దావీదుతో చెప్తున్నట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, దావీదు మనసు ఎటువంటిదో గమనించండి. దావీదును సౌలు అనేక రకాలుగా బాధపెట్టాడు. నిద్రలేని రాత్రులు దావీదు అనుభవించాడు. ఆకలితో అలమటించిన రాత్రులు అనేకము. ప్రాణ భయముతో పారిపోయిన అనుభవాలు కూడా దావీదు కలిగి ఉన్నాడు. ఇక్కడ గమనిస్తే సౌలు దావీదును చాలా బాధపెట్టాడు. సౌలు దావీదును చంపడానికి అనేక రకాల ప్రయత్నాలు చేశాడు. కానీ దావీదుకు సౌలును చంపే అవకాశము వచ్చినా సరే దేవుని ప్రేమతో క్షమించి మేలు ఉపకారము చేసి దావీదు సౌలును పంపేశాడు. అందుకనే ప్రియులారా, దేవుడు దావీదును ఊరికనే విడిచిపెట్టలేదు. దావీదును సింహాసనం మీద మహారాజుగా కూర్చోబెట్టాడు. ప్రభు ఈ రాత్రి మనతో సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితాలు మారాలి అన్నా, మన జీవితాల్లో మనము వర్ధిల్లాలి అన్నా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు వెళుతున్నటువంటి మార్గం అంతటిలో క్షేమము చూడాలి అనన్నా, నీవేదైనా ఈ ప్రపంచములో సాధించాలి అని అనుకున్నా, ఘనమైన కార్యాలు నీవు చేయాలి అని అనుకున్నా, దానికంటే ముందుగా ఆయన మనతో చెప్పే పని మనము ఖచ్చితంగా నెరవేర్చే వారిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఆయన స్వరము వింటూ, ఆయన మాట వింటూ, ఆయన చెప్పింది మనము చేస్తూ వెళితే ఎన్నో ఘనమైన కార్యాలను మన జీవితాల్లో మనము చూడగలుగుతాం. మన మార్గంలో మనం పొందుకోగలుగుతాం. మనం చేసే ప్రతి పనిలోనూ కూడా క్షేమమును, ఘనతను, మరి దానికి కావలసినటువంటి ఆశీర్వాదాన్ని కూడా మనము చూడగలుగుతాం. ప్రియులారా, మనము మన పరలోకమందున్న తండ్రి కుమారులై ఉండునట్లు ఈ భూమి మీద నీవు నేను ఆశీర్వదించబడాలి అనంటే మొదట ఆయన చెప్పింది మనము చేయాలి. మరి ప్రభు చెప్పినటువంటి మాటను గనక మనము చేయగలిగిన వారమైతే ఈ రాత్రి ఈ భూమి మీద ఏది నిన్ను అడ్డుకోలేదు, ఏది కూడా ఎంత మాత్రము నీకు హాని తీసుకురాలేదు, మరేది ఎంత మాత్రము కూడా నీకు నష్టము తీసుకురాలేదు. నీకు దేవుడు చెప్పింది అనగా అది ప్రార్థన విషయమే కానివ్వండి, మరి ఏ విషయంలో అయినా కానివ్వండి, మనము దేవునికి ఇంపైన వారిగా ఉన్నట్లయితే దేవుడు చెప్పింది చెప్పినట్లుగా మనము చేయగలిగినట్లయితే, ఎప్పుడైతే మనలో లోపాలు ఉంటాయో దేవుడు చెప్పిన పనులను మనం ఎప్పుడైతే చేయకుండా ఉంటామో ఆయన సన్నిధికి వెళ్ళుట విషయంలో కావచ్చు, దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యాన్ని గ్రహించుకొనుట విషయంలో కావచ్చు, వాక్యాన్ని గ్రహించుకొని విడిచిపెట్టే వారిగా కాకుండా విన్న దాన్ని అనుసరించే వారిగా మరియు ఆయన ఆజ్ఞలకు లోబడి వాటిని అనుసరించి వాటిని జాగ్రత్తగా విని వాటిని అనుసరించి నడిచిన ఎడల భూజనులందరికంటే కూడా నేను నిన్ను హెచ్చిస్తానని దేవుడి రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ లోకములో మనము హెచ్చించబడాలి అన్నా, ఈ లోకములో మనం ఆశీర్వాదాన్ని చూడాలి అనన్నా, ఈ లోకములో అనగా ఈ భూమి మీద మనము ఆశీర్వాద కారణముగా ఉండాలి అనన్నా, ఈ రాత్రి క్రైస్తవుడిగా నీ జీవితాన్ని మార్చుకున్నావేమో, ఈ రాత్రి క్రైస్తవుడిగా నీ పైరూపాన్ని మార్చుకున్నావేమో, ఈ లోకానికి నువ్వు క్రైస్తవుడిగా కనబడుతున్నావేమో గాని దేవుడు సెలవిచ్చిన మాట నేను చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన జీవితము మారిపోవడము కాదు, మన మాట మారడము అనేది కాదు, కానీ దేవుని వాక్యము సెలవిచ్చిన ప్రకారము ఆయనకు కుమారులై ఉండునట్లుగా క్రీస్తు ప్రభు చెప్పిన మాటను మనము గ్రహించుకుంటే, ఆయన చెప్పింది మనము చేయగలిగితే, ఈ రాత్రి నీవు నేను చూపించుకోవలసిన అవసరం లేదు. లోకానికి ఆటోమేటిక్గా దేవుడే నిన్ను నన్ను కనపరుస్తాడు. అనగా ఆయన సెలవిస్తున్న మాట ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఈ లోకపు తండ్రికి కుమారులు కాదండి, పరలోకమందున్న మన తండ్రికి మనము కుమారులుగా కుమార్తెలుగా జీవించాలి. మన పరలోకపు తండ్రిని సంతోషపెట్టాలి. మన జీవితము ద్వారా, మన మాట ద్వారా, మన ఉనికి ద్వారా, మన యొక్క జీవిత విధానాలు, మన యొక్క సమస్తము కూడా దేవునికి ఇంపైన సువాసనగా ఉండాలని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, ఈ రాత్రి మనలో ఏ లోపాలు ఉన్నాయో, ఈ రాత్రి మనము దేవుడు చెప్పినట్లుగా ప్రార్థించలేకపోతున్నామేమో, దేవుడు చెప్పినట్లుగా వాక్యాన్ని అనుసరించలేకపోతున్నామేమో, దేవుడిస్తున్న ప్రతి వాగ్దానము మన జీవితములో మన ఎదురుగా కనబడుతుంది, కానీ ఆ ఎదురుగా కనబడిన వాగ్దానము మన జీవితంలో కనబడుట లేదు అంటే ఈ రాత్రి మనల్ని మనము ఒక్కసారి పరిశీలించి పరిశోధించుకోవాలని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రి మీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనల్ని సరిచేయాలి అని ఆశ కలిగి ఉన్నాడు. మన జీవితాలను మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ కష్టములో, ఏ నష్టములో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ నిందలో ఉన్నావో, ఏ అప్పుల బాధలో ఉన్నావో, ఏ కోర్టు కేసు సమస్యలో ఉన్నావో, మరి ఎలాంటి సమస్యల గుండా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు వెళుతున్నావో, ఎలాంటి పరిస్థితులు నీ మీద దాడి చేస్తున్నాయో, ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబములో క్షేమము లేదా? నీ బిడ్డల జీవితంలో క్షేమము లేదా? నీ జీవితంలో నువ్వు క్షేమాన్ని చూడలేకపోతున్నావా? ఒక్కసారి ఈ రాత్రి దేవుని మాట ఆలకించు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు సెలవిస్తున్నాడు, నీవు నా కుమారుడిగా నీవు మార్చబడినట్లయితే, నిన్ను నీవు మార్చుకోగలిగినట్లయితే, లోకస్తులు మెచ్చినట్లుగా కాదు, నేను మెచ్చుకొనున్నట్లుగా నీ జీవితాన్ని ఈ రాత్రి నీవు మార్చుకోగలుగుతావా అని దేవుడు నిన్ను నన్ను సూటిగా అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చెప్పినటువంటి మాటను మనము చూస్తే, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రసిద్ధిగాంచిన ఒక సేవకుడు తరచుగా బెంగుళూరు వెళుతుండేవాడు. ట్రైన్ నుండి దిగిన వెంటనే ఆటో వాళ్ళు, టాక్సీ వాళ్ళు ఎక్కడకు వెళ్ళాలి అని ఆయన బ్యాగును పట్టుకొని లాగుతూ ఉండడం అతనికి ఎంత మాత్రమూ నచ్చేది కాదు. వారిని దాటి వెళ్తే అడుక్కునే వాళ్లను అస్సలు భరించేవాడు కాదు.
ఈ రెండు గుంపులను చూస్తేనే అతనికి టెన్షన్ వచ్చేది. ఒకసారి ఆయన ట్రైన్ నుండి దిగిన వెంటనే ఎక్కడికి వెళ్ళాలి అని ఆయన చేతిలో ఉన్న బ్యాగును పట్టుకున్నాడు. ఆ సేవకుడైతే కోపముతో తన బ్యాగ్ను లాక్కొని ముందుకు వెళ్లడం ప్రారంభించాడు. కొన్ని అడుగులు ముందుకు వెళ్ళగానే ఆయన కాలు జారి క్రింద పడిపోయి దవడలో దెబ్బ తగిలి రక్తం కారడం ప్రారంభమైంది. బట్టలన్నీ కూడా రక్తముతో నిండిపోయాయి. ఎక్కడి నుండో ఒక చిన్న బాలుడు వచ్చి తన బాటిల్ నీళ్ళు అతనికిచ్చాడు. వాటితో తను తన గాయమును కడుక్కొని చూస్తే ఆ బాలుడు ఒక అడుక్కునే బాలుడు. ఆ సేవకునికి చాలా కష్టము అనిపించింది. వద్దు అని చెప్పినా ఆ టాక్సీ అతను కూడా వచ్చి ఆయనను లేవనెత్తి తన రక్తంనంతా కూడా తుడిచి ఆయన బ్యాగును తీసుకొని తన టాక్సీలో ఎక్కించుకున్నాడు. ఆయన వెళ్ళవలసిన స్థలములోనికి వెళ్ళేలోగా చాలాసార్లు సార్ నొప్పి ఎలాగుంది అని అడిగాడు. అతని భార్య కూడా అన్నిసార్లు అడిగి ఉండదు. ఊరు పేరు తెలియని ఈయన ఇంతగా మనలను అడుగుతున్నాడే అని తలంచి ఆ సేవకుడు కన్నీళ్లు ఆ సేవకునికి కన్నీళ్లు ఆగలేదు. ఆ దినము మొదలుకొని ఆ సేవకుడు బెంగళూరు ఆటో వాళ్ళకి, టాక్సీ వాళ్ళకి, అడుక్కునే వాళ్ళ కొరకు ప్రార్థించడము మర్చిపోలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మన యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా మనము కొందరి గురించి మనము చేదైన తలంపుతో జీవిస్తూ ఉండవచ్చు. అది మన దృష్టిలో న్యాయం అనిపించవచ్చు. కానీ ప్రేమ స్వరూపి అయిన దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనిస్తున్న ఆజ్ఞలో మీరు, నేను, మరి మనము ద్వేషిస్తున్న వ్యక్తులు కూడా కలిసిపోతారు అని ఆలోచించి చూశారా? అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో కూడా అబీమెలెకు ఇస్సాకును, ఆయన కుటుంబాన్ని, తన మనుషులను, తన పశువులను తమ యొక్క ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోమ్మని తరిమి కొట్టినప్పటికీ అబీమెలెకును ఆయన అధికారులు మరలా ఆయన వెళ్ళినప్పుడు విందు చేశాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఇస్సాకు తనను తరిమి కొట్టిన వాళ్ళకి విందు చేసినప్పుడు మనలను ఇబ్బంది పెట్టిన వాళ్ళని, కఠినంగా మాట్లాడిన వాళ్ళని, కన్నీరు కార్చుటకు కారణమైన వాళ్ళని మనము క్షమించి అంగీకరించకూడదా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మలను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని మాటలతో కాదు చేతలతో జీవితాన్ని చూపించి పరమ తండ్రి మాటల ప్రకారము జీవించి అనేకులకు ఆదర్శముగా జీవిస్తాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీరు చెప్పిన మాటను మేము స్వీకరించి ఇంతవరకు మేము చేసిన కార్యాల ద్వారా ఆశీర్వాదము ఏది అని మేము వెతుకుచున్నాము. కానీ ప్రభువా, మాలో ఉన్న లోపాన్ని మీరు ఈ రాత్రి మాకు బయలుపరిచి మా శత్రువుల నిమిత్తమై ప్రభువా ఆశతో వారి మార్పు నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉండులాగున మమ్మల్ని మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న బిడ్డలందరి యొక్క జీవితాలను మార్చండి నాయన. ప్రతి బిడ్డ కూడా నా తండ్రి వారి శత్రువుల నిమిత్తమై అనుదినము ప్రార్థించి వారిని ప్రేమించే వారిగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డని జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి బిడ్డ నా తండ్రి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీరు విడుస్తూ నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఆర్థిక భారమును తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా వారు చేస్తున్న పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ స్వార్థ పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మాట్లాడి మీరే బిడ్డల మధ్య సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సజీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.